Hi hello welcome back to our channel. ఈరోజు అయితే ఇలా మనకి బ్లౌజ్ సింపుల్గా అనిపించినప్పుడు అయితే మనము ఈ విధంగా చేసుకుంటే అయితే చాలా బాగుంటుందండి. ముందు వీడియోలోకి వెళ్ళే ముందు అయితే వీడియో నా ఛానల్ని కొత్తగా చూసేవారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో నార్మల్గా అయితే మనము వర్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసినప్పుడు అయితే లెఫ్ట్ సైడ్ పార్ట్కి అయితే ఇలా పైపింగ్ అనేది చేసుకుంటాం కదా. సో ఇలా రైట్ సైడ్కి కూడా చాలా సింపుల్గా అయితే ఉందండి. సో ఇక్కడ బ్లౌజ్కి వర్క్కి అయితే సెల్ఫ్ కలర్లో వచ్చేసరికి అయితే చాలా సింపుల్గా అనిపించింది నాకు. సో ఆల్రెడీ బ్లౌజ్ అయితే ఇలా మొత్తము రివర్స్ చేసేసాను. నెక్స్ రివర్స్ చేసిన తర్వాత నాకైతే ఎందుకో పైపింగ్ చేస్తే బాగుండు, కొంచెం హెవీగా ఉంటే బాగుండు అని అనిపించింది. అందుకనేసి అయితే నేను ఆల్రెడీ బ్లౌజ్ మొత్తము స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కూడా ఈ విధంగా అయితే ఈజీగా పైపింగ్ అనేది చేసుకోవచ్చండి. సో క్రాస్ పీస్ అనేది ఒక ఇంచున్నర విడ్త్ ఉన్న క్లాత్తో అయితే క్రాస్ పీస్ అయితే తీసుకోవాలి. ఇలా క్రాస్ పీస్ తీసుకొని ఫస్ట్ వన్ సైడ్ అంటే మనకి ఎడ్జెస్ అనేవి బయటికి రాకుండా ఉండటానికి అయితే ఇలా ఒక పావు ఇంచుతో అయితే ఇలా ఫోల్డింగ్ చేసి మొత్తము స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. అంటే మనకి నెక్కు ఎంత క్లాత్ అనేది సరిపడుతుంది అనేది అయితే ముందు చూసుకొని ఇలా వన్ సైడ్ అయితే ఫోల్డింగ్ చేసి జాయింట్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఈ మెథడ్లో అయితే పైపింగ్ చేసుకుంటే మనం ఆల్రెడీ మొత్తము కంప్లీట్ చేసుకున్న బ్లౌజ్లకి కూడా పైపింగ్ అనేది చేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా మనకి ఏంటి ఎలా అనేది అయితే తెలిస్తే సరిపోతుంది. చాలా ఈజీగా ఏ వర్క్ అయినా కూడా ఈజీగా అయితే చేసుకోగలము. సో ఇలా వన్ సైడ్ అనేది జాయింటింగ్ అయిపోయింది కదా. సో ఇంకో వైపుకి అయితే ఇలా ఓపెన్ అనేది ఉంది కదండి. సో మనకి నార్మల్ థ్రెడ్ అయినా లేదు అంటే కొంచెం eight number, ten number, twelve number మనకి ఏ సైజు థ్రెడ్ అవైలబుల్గా ఉంటే అయితే ఆ థ్రెడ్తో అయితే మనము పైపింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఇలా ఒక పావు ఇంచు వరకు అయితే ఫోల్డింగ్ అంటే క్లాత్ లోపలికి పెట్టి ఫోల్డింగ్ అయితే చేసుకొని ఇలా చివరికి ఒక చిన్న కుట్టు అనేది వేసుకుంటే మనము క్లాత్ స్టిచ్చింగ్ ఇలా థ్రెడ్ అనేది టైట్గా పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసుకున్నా కూడా మనకి థ్రెడ్ అనేది ఊడి రాకుండా అయితే ఉంటుంది. ఇలా మనకి వర్క్ బ్లౌజ్లకి పైపింగ్ అనేది చేసుకోవాలి అంటే సింగిల్ ఫుట్తో అయితేనే మనకి నీట్గా అయితే వస్తుందండి. సో ఎందుకంటే వన్ సైడ్ మనకి వర్క్ బీడ్స్ కానీ లేదంటే థ్రెడ్ కడ్డీ వర్క్ కానీ ఏదో ఒకటి అయితే ఉంటుంది కదా. సో దానివల్ల అయితే మనకి మొత్తము ఒకేలా రావాలి అంటే అయితే మనము సింగిల్ ఫుట్ అయితే కంపల్సరీగా యూజ్ చేసుకోవాలి. ఈ ఫుట్ కూడా మనకి రైట్ సైడ్ ఫుట్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఫుట్ ఉంటుంది. అది మన హ్యాండ్ మూమెంట్ని బట్టి మనకి మన చాయిస్ అండి. నాకైతే లెఫ్ట్ హ్యాండ్ మూమెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను లెఫ్ట్ సైడ్ ఫుట్ అనేది పెట్టుకున్నాను. సో మనకి హ్యాండ్ మూమెంట్ ఎలా ఉంటే అలా అయితే మనం చేసుకోవచ్చు. సో ఇక్కడ అయితే మనకి సింగిల్ ఫుట్ అనేది ఉంది కాబట్టి కరెక్ట్ పర్ఫెక్ట్ ఫినిషింగ్తో అయితే వస్తుంది. సో చూసారు కదా, ఈ చివరికి థ్రెడ్ కనబడుతుంది. ఇలా సింగిల్ ఫుట్తో చేసుకుంటే మనకి థ్రెడ్ ఎంత ఉంటే అంత మటుకే మనకు నీట్గా అయితే వస్తుందండి పైపింగ్. సో డబుల్ ఫుట్తో చేసే బదులు ఇలా ఒక నిమిషంలో ఫుట్ అనేది చేంజ్ చేసుకుంటే చాలా ఈజీగా అయితే మనము పైపింగ్ అనేది చేసుకోవచ్చు. ఇలా ఇలా మొత్తం కూడా మనము చివరి వరకు ఇలా థ్రెడ్ అనేది లోపలికి పెట్టేసి థ్రెడ్ మటుకి అంటే ఒక పావు ఇంచు అనేది ఫోల్డింగ్ చేయాలండి. ఆ పావు ఇంచు లోపటే ఇలా థ్రెడ్ అనేది పెట్టేసి చివరి వరకు కూడా సేమ్ ఒకేలాగా వచ్చేట్టు మనము క్లాత్కి అయితే ఫస్ట్ పైపింగ్ థ్రెడ్ని అయితే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. చిన్న అడ్జస్ట్మెంట్తో అయితే మనము డబుల్ ఫుట్తో కూడా పైపింగ్ అనేది చేసుకోవచ్చు. కానీ మనం చేసే అడ్జస్ట్మెంట్లో చిన్న మిస్టేక్ అయినా కూడా మనకి మిషన్ అయితే ప్రాబ్లం వస్తుందండి. సో మొత్తం కూడా ఇలా నెక్కుకు సరిపోయేంత అయితే క్లాత్తో అయితే మనము ఇలా క్లాత్కి థ్రెడ్ని జాయిన్ చేసుకుంటూ రావాలి. సో ఫైనల్లీ అయితే ఇలా క్లాత్కి థ్రెడ్ని అనేది జాయింటింగ్ అనేది చేసుకున్నాం కదా, ఒక సైడ్ ఏమో ఫోల్డింగ్ అనేది ఉంటుందండి, మనకి ఎడ్జెస్ అనేవి ఏమి కనబడకుండా. ఇలా ఒక హాఫ్ ఇంచ్ కానీ ఒక హాఫ్ ఇంచ్ కంటే తక్కువగా ఉన్న అయితే పర్లేదు. సో మనం ఇలా ఆల్రెడీ ఇలా థ్రెడ్ లోడింగ్ అనేది చేసుకున్నాం కదా, మనం బ్లౌజ్కి కూడా నెక్ అనేది రివర్స్ చేసుకున్నాం కాబట్టి ఎడ్జెస్ అనేవి ఏం కనబడకుండా ఉంటాయి. కాబట్టి ఓన్లీ ఇలా నెక్ కింద అంటే మనకి మెయిన్ క్లాత్ కింద అయితే ఇలా క్లాత్ పెట్టేసుకోవాలి. సింగిల్ ఫుట్తో అయితేనే ఈజీగా ఉంటుంది ఇక్కడ, ఎందుకంటే వర్క్ అనేది ఉంది కాబట్టి మనకి డబుల్ ఫుట్ అనేది కరెక్ట్గా రాదండి. సో సింగిల్ ఫుట్తో సేమ్ యాస్టీజ్గా ఇంతకుముందు ఎలా స్టిచ్చింగ్ అనేది చేసామో సేమ్ అలాగే ఇలా నెక్ని అంటే మెయిన్ క్లాత్ని పైపింగ్ క్లాత్ని ఇలా రెండు కరెక్ట్గా సెట్ చేసుకుంటూ చిన్న చిన్నగా అయితే కుట్టుకుంటూ రావాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఓన్లీ థ్రెడ్ మటుకే ఉంటుంది, ఈ ఎక్స్ట్రా వేస్ట్ క్లాత్ అనేది ఏమి కనబడదు. అలాగే ఇక్కడ నెక్ రివర్స్ చేసాం కాబట్టి చిన్నగా ఈ మెయిన్ క్లాత్ కూడా ఉంది. సో ఇక్కడ మనకి కడ్డీ పక్కన ఎల్లో కలర్ క్లాత్ ఒకటి పైపింగ్ అంటే మనం ఆపోజిట్ క్లాత్తో అయితే పైపింగ్ అయితే వేస్తున్నాం కదా, ఇలా డబుల్ క్లాత్తో అయితే పైపింగ్ వేసినట్టయితే నీట్గా ఉంటుంది. ఇలా మరీ ఎక్కువ దూరం అయితే పట్టుకోకుండా కొంచెం కొంచెంగా అయితే పట్టుకుంటూ క్లాత్ను కరెక్ట్గా సెట్ చేసుకుంటూ ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటూ చాలా ఈజీగా అండ్ నీట్గా అయితే ఉంటుందండి.
So ఇలా అయితే వచ్చిందండి. ఫైనల్లీ అయితే నెక్ చుట్టూరు అయితే పైపింగ్ అయితే వేసాను. సో మనకి లోపట ఉన్న క్లాత్ అనేది కొంచెం పైకి అయితే లేస్తుందండి. సో ఫస్ట్ అయితే మనకి పైపింగ్ సేమ్ మనకి ముందు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఎలా ఉంటుందో సేమ్ యాజ్ టీజ్గా అయితే అలాగే ఉంటుందండి. సో లోపట ఉన్న క్లాత్ని మాత్రం కంపల్సరీగా హిమ్మింగ్ అయితే చేసుకోవాలి, డబుల్ స్టిచ్చింగ్ అయితే వేసుకోవడానికి రాదు. సో మనమైతే కుట్టే బ్లౌజులకైనా ఆల్రెడీ కుట్టిన బ్లౌజులకైనా కూడా ఇలా సింపుల్గా అనిపిస్తే ఈజీగా పైపింగ్ అయితే చేసుకోవచ్చండి. సో నా వీడియో అయితే మీకు యూజ్ అయింది అని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day.